తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మంచిదండి, చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, భయంకర దుర్దినాల్లో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి తండ్రి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా నాయన మీ కుమారుడైన క్రీస్తు ప్రభులు వారు ఆ కల్వరి శిలువపై పలికిన ఏడవ మాటను ధ్యానించడానికి సిద్ధపడుతున్న తండ్రి మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక బలపడినట్లు, యావత్తి కార్యక్రమం మీ చిత్తానుసారం జరిగినట్లు, వినుచున్న బిడ్డలు మమ్మల్ని అందరినీ మీరు దీవించి బలపరచమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయంలో మనము గత కొద్ది రోజులుగా క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలను ధ్యానించుకుంటూ మనం వస్తున్నామండి. దగ్గర దగ్గరగా చివరి భాగంలోనికి మనం వచ్చేసాం. క్రీస్తు ప్రభుల వారు సిలువపై పలికిన ఏడవ మాటను కొద్ది సమయం మనం ధ్యానించుకుంటా సిద్ధపడదామండి. వాక్య భాగం చదువుకుందామండి. లూకారాసు సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని నేను చదువుతున్నానండి. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచెను. సో ఇది సిలువపై పలికిన చివరి మాట అండి. ఈ చివరి మాటలో ఈ చివరి మాటను నలుగురు సువార్థికులు రాశారండి ఇంచుమించుగా. అందరూ కూడా బిగ్గరగా కేక వేసాను, గొప్ప శబ్దము అనని వ్రాసారు. కానీ ఈ మిగిలిన మూడు సువార్థికుల కంటే లూకా గారు వివరణాత్మకంగా రాశాడండి. ఏమిటి అంటే, గొప్ప శబ్దంతో కేక వేసాడట. తదుపరి తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అనని పలికిని తన ప్రాణం విడిచినట్లుగా లూకా గారు రాశారు. అంటే వివరణ క్లియర్గా ఇచ్చారు. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభులు వారు ఈ చివరి మాట పలికి తన ప్రాణాన్ని విడిచినట్లుగా మనకి లేఖనంలో కనబడుతుంది. ఇది కూడా ప్రవచనం నెరవేర్పేనండి. చూడండి, ఆ ప్రవచనం నెరవేర్పంటే ఆ మాట మనం చదువుకొని కొద్దిపాటి చిన్న వివరణలోనికి మనం వెళదామండి. చూడండి, ముప్పై ఒకటవ కీర్తన ఇరవై ఐదో వచనం అనుకుంటండి, చదువుతున్నాను చూడండి. ముప్పై ఒకటి ఐదు అండి. ముప్పై ఒకటో కీర్తన ఐదో వచనం అండి. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. అంటే కీర్తనకారుడైన దావీదు గారు పలుకుతున్న మాట అండి. ఏమంటున్నాడంటే నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను అంటున్నాడు. అంటే ఆత్మను అప్ప అంతవరకు ఆత్మను అప్పగించినటువంటి వారు ఎవరు లేరు, తదుపరి కూడా ఆత్మను అప్పగించినట్టు పలికిన మాట కూడా ఎవరు లేరు. కనుక ఈ మాట క్రీస్తు ప్రభు వారి జీవితంలో నెరవేరింది. దావీదు గారు మరి క్రీస్తుకు పూర్వమే, మరి దగ్గర దగ్గరకు ఒక వెయ్యి సంవత్సరాల పూర్వమే ఈ మాట పలికారండి. ఆ ఈ మాట, ఈ ప్రవచనం, ఈ పలుకు క్రీస్తు వారి జీవితంలో నెరవేరింది. ఆయన అంటున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అన్నారు. అంతకుముందు చాలా విషయాలను మాట్లాడాడండి. ఆ మాట్లాడిన నాటికంటే ముందుగా ఆయన పెద్ద శబ్దంతో పెద్ద కేక వేసి అంటున్నాడు. అంటే మనుషులు పెద్ద శబ్దంతో ఎప్పుడు కేక వేస్తారండి? ఆనందంతో కేక వేస్తారా? లేకపోతే దుఃఖంతో ఉన్నప్పుడు కూడా, బాధలో ఉన్నప్పుడు కూడా కేక వేస్తారా? అంటే రెండు సందర్భాలను కేక వేస్తారు. ఎందుకంటే ఒక ఆనందం కలిగిన ఒక సంతోషంతో గట్టిగా అరుస్తారు, నేను గెలిచాను హో అన్నట్లుగా ఒకటి. రెండు, ఒకళ్ళు ఎంతో బాగా బాధతో కష్టంతో భరించలేకపోతుంది అనుకో, అప్పుడు కూడా కేక వేస్తారు గట్టిగా. మరి రెండిట్లో యేసు ప్రభువు ఏది, ఏ కేకగా, ఈ కేక వేయటం దేనికి సూచన అని అంటే ఆయన గెలిచాడు అనని. అంటే దాని అర్థము ప్రియమైన దేవుని బిడ్డలారా, తన విజయాన్ని సాధించినందుకు, అంటే సంతోషము కలిగినందుకు అని మనని నా భావన. కనుక ఈ ప్రకారంగా ఆయన ఏం చేసింటే ఆత్మను తండ్రికి అప్పగించారు, ఇక ప్రాణము విడిచెను అని వ్రాయబడింది. ఈ మాట పలికేటప్పటికీ క్రీస్తు ప్రభువు వారు తన పనంతా ముగించేసినట్లుగా మనకు కనబడుతుంది. మరొక మాటగా చెప్పాలంటే ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక మాట గమనించాలి. ఏంటి ఆ మాట అంటే, దానికి ముందు యేసు ప్రభులు వారు కొన్ని అప్పగించిన బాధ్యతలు మనకు కనబడుతున్నాయి. తల్లిగారు ఉన్నారు కదా, మరియమ్మ గారు, ఆయన యోహానికి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఇక ఏదైతే ఏదైతే ఉందో ఇప్పుడు తల్లిని అప్పగించాడు, తన పనంతా కూడా తనకి ఏ పని అయితే అప్పగించాడో తండ్రి అయిన దేవుడు ఆ పనంతా కూడా పూర్తి చేసినట్లుగా నిన్న సమయంలో మనం మాట్లాడుకున్నాం. సమాప్తమైనది అని మాట్లాడుకున్నాం. ఏమండి, సమాప్తం చేసి ఇప్పుడు పని పూర్తయిపోయిన తర్వాత రిలీఫే కదా. కనుక ఈయన అంటున్నాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగించేస్తున్నాను. పని అయిపోయింది కదా, నా ఆత్మ నీకు అప్పగించేస్తున్నాను. ఎందుకైతే ఆత్మనిచ్చిన నీ లోకం పంపించావో ఆ పని ఫుల్ఫిల్ చేశా, పని ఫినిష్డ్, పని అయిపోయింది, నేనైపోలే, పని ఉంది, నా తర్వాత నేను చెప్పినట్టు పని నీ చిత్త ప్రకారం చేసేటటువంటి వారికి నేను బాధ్యత అప్పగిస్తా. అప్పగించే తదుపరి యేసు ప్రభువులు పరలోకానికి వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ఇప్పుడు మనకు కావాల్సిన మాట ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటి ఆలోచించేయండి. ఈ అప్పగించడానికి ముందు యేసు ప్రభువులు కూడా చక్క కొన్ని మాటలు మాట్లాడాడు. ముందు మాటలు ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, తండ్రి నా ఆత్మను, తండ్రి నన్ను ఎందుకు చేయివిడిచితివి అని నన్ను అడిగారండి. చాలా బాధతో అడిగారు. అంటే చేవిడ్చటం అంత బాధ అనమాట ఆయనకి. ఎప్పుడు విడవనట్టు ఆయన చేవిడ్చేటప్పటికి అంత బాధతో, నాదేవా నాదేవా నన్ను ఎందుకు చేవిడ్చితివి అన్నారు. ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు చేవిడ్చాడో వెంటనే తరువాత ఆయనకి ఏమైంది, దాహమైంది. అప్పుడు కూడా నానా నువ్వు నన్ను చేవిడిచిపెట్టిన దాహం అవుతుంది అన్నాడు. రెస్పాండ్ అవ్వలే. ఏమండి, తదుపరి ఇక నన్ను చేవిడిచిపెట్టినా నాకు దాహమైనా నేనేం చేస్తాను తెలుసా, నేను నీ పని నువ్వు నాకు అప్పగించిన పని సమస్తమును నెరవేర్చాను, సమాప్తమైనది అని పలికారండి. ఇక సమాప్తం అయిపోయింది, నన్ను విడిచిపెట్టిన సమాప్తం అయిపోయింది. కనుక ఇప్పుడు ఇక్కడ ఏడవ మాటగా ఏడవ మాటగా ఏం పలుకుతున్నాడంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అన్నాడండి. అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఇక ఆ నాలుగో మాట పలికినప్పుడు వెంటనే లోకమంతా కూడా చీకటి అయిపోయింది. ఏడో మాట పలికేటప్పటికి వెలుగొచ్చిందని అనుకోలు, మూడు గంటల వరకు ఉందంటున్నారు కదా బైబిల్ చెప్తుంది కదా. అంటే ఆ తండ్రి దేవునితో తెగిపోయినటువంటి బంధం, నాలుగో మాటలో తెగిపోయినటువంటి బంధం, ఆ యొక్క బంధత్వం ఈ ఏడవ మాట పలికేటప్పటికి ఆటోమేటిక్గా వెంటనే ఆ బంధంతో కలుసుకున్నట్లుగా, వెంటనే లోకానికి వెలుగొచ్చినట్లుగా, ఆ బంధుత్వం కలిసినటువంటి ఆనందంలో నేను నా పనిని నా పరుగును కడముట్టించిన పౌలు గారు చెప్పినట్లుగా ఆ పని చేస్తాడు కనుక ఆ ఆయన విడిచిపెట్టినటువంటి ఆ యొక్క రిలేషన్షిప్ లేదా ఫెలోషిప్, ఆ తండ్రితో బంధుత్వం మరలా ఏడో మాట పలికినప్పుడు ఆ తండ్రితో ఈయన మాట్లాడి తన ఆత్మను ఎవరికి అప్పగించారు? దేవునికి అప్పగించాడండి. అది సంతోషంతో విజయపు కేక. నీకు అప్పగించిన పని ఫుల్ఫిల్ చేసినప్పుడు మనిషి మాట్లాడేది ధైర్యంతో అలా గట్టిగానే మాట్లాడతారండి. నేను గెలిచాను అంటారు, నేను ఓడిపోయాను అని అన్నోళ్ళు ఉంటారా? ఉండరు కదా. కనుక బిగ్గరగా పలికిన మాట ఏంటంటే గట్టిగా అంత పెద్ద శబ్దం, నా పనిని అప్పగించావు, అది చేశాను, ఇప్పుడు నాకు మిగిలింది పని అప్పగించినటువంటి వ్యక్తి, పని చేసిన వ్యక్తికి ఏముంటుంది బైబిల్ ప్రకారంగా? నెమ్మదే కదా, విశ్రాంతి కదా, సంతోషమే కదా తన బ్రతుకి. అదే కలుగుతుంది యేసు ప్రభుల వరకు కూడా. ఆ సంతోషంతో ఏడవ మాటగా పలికినట్టు మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనకి ఏమవుతుందంటే అర్థమవుతుందంటే ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు ఆత్మను తండ్రికి అప్పగించాడు, శరీరం ఉంది కదా, ఏమంటే శరీరం ఉంది కదా, అది మట్టికి వెళ్ళిపోవాలి.
రేపు భూస్థాపన నిమిత్తం రేపు మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ప్రాణం విడిచెను అని అంటే ఆత్మ తండ్రి దగ్గరికి అప్పగించాడు, శరీరం ఉండిపోయింది. అంటే మరణము అనగానే ఆత్మ శరీరం కూడా విడిపోవటమే మరణం. అంటే ఈ శరీరంలో ఆత్మ వెళ్ళిపోవటమే మరణం, ఈ శరీరంలోకి ఆత్మ రావటమే జీవం. దీన్ని మనం ఎక్కడ చూస్తుంటే ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మట్టి బొమ్మలోనికి ఆత్మ వచ్చినప్పుడు మనిషి మాట్లాడటం, కదలటం, మెదలటం కనబడుతున్నాయి. ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోతే మళ్ళీ మామూలు మట్టే మట్టికి వెళ్ళిపోద్ది, అది తెలుసు. కనుక అక్కడ చనిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తారు ఏంటని క్రీస్తు ప్రభు వెళ్ళి వచ్చి చెప్పేంత వరకు కూడా లోకాన్ని పూర్తిగా కూడా తెలియదండి. ఆయన చనిపోయిన తర్వాత ఆత్మ తనకు అప్పగించిన తర్వాత ఏమండి, ఆ ఆత్మను అప్పగించి అని చెప్పబడిన మాటకి ఈయన చనిపోయిన వెంటనే ఆత్మను అప్పగించినట్లు మనకి కా కనపడదండి. ఆయన చనిపోగానే పాతాళానికి వెళ్ళాడు. పాతాళానికి వెళ్ళి ఏమండి ఆ వెళ్తూ పాటుకు ఆ యొక్క శిలువ దొంగను కూడా తీసుకుని వెళ్ళినట్లుగా మనం గమనించాలి. ఆ పాతాళంలో అక్కడ ఉన్న పర్సన్ నెమ్మది పొంది శరీరము ఆల్రెడీ మట్టికెళ్ళిపోతుంది, భూస్థాపన నిమిత్తం వెళ్ళింది. సో ఆయన చనిపోయిన తర్వాత మనిషి ఎక్కడికి వెళతాడు, అక్కడేం జరుగుద్ది అని కూడా ఆయన ఎప్పుడైతే తన ప్రసంగాలలో చెప్పాడో ఆ ధనవంతుడు లాజరు గురించి, తదుపరి ఈయన చనిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళాడో స్పష్టంగా ఆయన మరణం ద్వారా మనం గ్రహించడానికి అవకాశం ఉంటుంది. చాలా పర్యాయాలు యేసు ప్రభువు వారు ఏదైతే చెప్పాడో అదే చేశాడు. ఈ శిలువ మరణంలో ఈ మరణ వాంగ్మూలపు మాటలన్నీ కూడా గతంలో ఆయన జీవించిన జీవితంలో సువార్త పరిచర్యలో ఏదైతే చేశాడో అది ఈయన నెత్తి మీదకి వచ్చింది. ఈయనకి ఎదురైనప్పుడు ఆ ప్రకారమే దాన్ని ఓర్చుకొని సహించి వాటన్నిటిని ప్రాక్టికల్గా చేసి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా, ఒక మార్గదర్శిగా, ఒక మార్గమయ్యాడు పరలోకానికి అన్న సంగతి మనకు తెలియంది కాదు. కనుక ఈ సమయంలో ఆయన పరదైసు కంటే పాతాళానికి వెళ్ళి ఆ పరదైసులో కూడా ఏమండి ఆ దొంగ యొక్క ఆత్మను కూడా విడిచిపెట్టినట్లుగా మనకు కనబడుతుంది. మరలా ఇప్పుడు ఎక్కడికి వచ్చాడైనా భూమి మీదకి వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ఇక్కడ ఈ విషయం చనిపోయిన తర్వాత జరిగేది ఏదనేది ప్రాక్టికల్గా కూడా యేసు ప్రభు గురించి మనం గమనిస్తున్నాం. అంటే యేసు ప్రభు జీవితం అంతా కూడా తండ్రి అయిన దేవుడు ఏ పని అయితే అప్పగించాడు ఆ పనినంతా కూడా సంపూర్తి చేసి సంపూర్తి చేసి ఆయన ఆత్మను తండ్రికి అప్పగించినట్లుగా మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనం ఆలోచించవలసిన మాట ఏంటంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారు ఆ ఆత్మను అప్పగించటంలో మనం గ్రహించవలసింది, ఈ లోకానికి వచ్చిన తర్వాత తన పని ఏ విధంగా అయితే ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడో, ఆ నెరవేర్పుల భాగంలో ఎదురైనటువంటి పరిస్థితులు అన్నింటినీ ఎలా తాలుకొని ఆ తండ్రి దేవుడితో ఆయనను విడిచిపెట్టకుండా ఎలాగైతే నడిపించాడో, ఆ నడిపింపు మనం గ్రహించుకుని మనం ఏం చేయాలంటే, ఈరోజు క్రీస్తు చూపిన మార్గంలో మీరు నేను మనం నడుస్తూ ఉంటూ నడుస్తూ మనం ఏం చేయాలంటే, ఒక క్రీస్తు లాంటి సిలువ వేసుకునే పరిస్థితి రాకపోవచ్చు, కానీ ఆయన చిత్తానుసారంగా ఆ క్రీస్తులో చెప్పిన మాటల కొరకు మనం జీవితంలో సువార్త ప్రకటించేటప్పుడు, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత సువార్త ప్రకటించేటప్పుడు, ఆయన కొరకు బ్రతుకుతున్నప్పుడు, మనకు కూడా ఎదురైనప్పుడు పరిస్థితుల్లో కూడా మనం కూడా అటువంటి విధానంలో దేవునికి ఆత్మను అప్పగించాలి అనే స్థితిలో మనం కూడా ఉండాలి అనని ఆ మాటను మనం హెచ్చరిస్తూ, అటు ఉండాలి అంటే యేసు ప్రభువులు వారు తన జీవితంలో ఏ విధంగా అయితే పరిచర్య చేసుకుంటూ నడిచాడో అట్టి స్థితి కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే అప్పగించగలుగుతారు తప్ప వేరొకరు అప్పగించే అవకాశం ఉండనే ఉండదు. ఏమండి అనే సంగతులు కూడా కొద్ది మనం గమనించాలి. కనుక ఇక మనం కొద్దిగా చూసినట్లయితే ఆయన అప్పగిస్తున్నప్పుడు ఇక తల్లిని అప్పగించడం ముందే చెప్పాను. అలా అప్పగించేటప్పుడు పేతురు పత్రికలు ఏమంటాడంటే, తనకు న్యాయం తీర్చు దేవునికి తను తను అప్పగించుకున్నాడు, తను తను చేసిన పనిని తన ఆత్మను కూడా అప్పగించినట్లుగా మనం చూస్తాం. పేతురు పత్రిక రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయ రెండవ అధ్యాయము మరి ఇరవై ఒకటో వచ్చిన అనుకుంటా, నేను చదువుతున్న చూడండి ఒక మాట. పేతురు పత్రిక రెండవ అధ్యాయము మరి ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిందండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటే కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. జరుగుతున్న సంఘటనలన్నింటిలో కూడా ఆయన చేయగలిగిన స్తోమత ఉండి కూడా ఇవన్నీ దేవుని చిత్తములో నుంచి అనుభవించాల్సిన కనుక అనుకొని ఆ జరుగుతున్న సంఘటనలన్నిటికీ తండ్రి దేవునికి ఆయన ఏం చేశాడు? అప్పగించుకున్నాడంట. ఎలా, ఎందుకు అప్పగించుకున్నాడంటే ఆయన మాత్రమే న్యాయంగా తీర్చు తీర్పు తీర్చగలిగిన వాడని ఆయనకు అప్పగించుకున్నట్లుగా లేఖనం కనపడుతుంది. అలాగే తండ్రిని కూడా అప్పగించాడు. పరిచర్య అంతకు నువ్వు నాకు అప్పగించినంత కూడా నేను సంపూర్తి చేసిన యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఆ చివరికి తన్ని ఫుల్ఫిల్ చేసి తన ఆత్మను ఏం చేసి తెలుసా? తండ్రి అయిన దేవునికి అప్పగించినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఈ సమయంలో ఒక చరిత్రలోకి ఒకటి రెండు మాటలు చెప్పుకొని మనం ముగించుకుంటానికి వెళదామండి. ఇప్పుడు ఇక క్రీస్తు ప్రభుల వారు తన ఆత్మను అప్పగించారు కనుక తదుపరి అటువంటి ఆత్మను అప్పగించిన పరిస్థితి ఎవరికైనా ఉన్నదా? ఆ ఆ యొక్క విధానాన్ని ఎవరైనా అనుసరించారా బైబిల్లో అని కూడా మనం చూడాలి. అలా చూస్తున్నప్పుడు ఇది అసాధ్యమేం కాదు, సాధ్యమే, మనం కూడా అనుసరించవచ్చు, అలా చేయొచ్చు అని ధైర్యపరచబడటానికి, ఆ మాట చేత ప్రోత్సహించబడటానికి ఎవరైనా ఉన్నారా అనే వెరిఫికేషన్ చేస్తే ఒక ఆయన కనపడతాడండి మనకి. ఒకటేంటి, తదుపరి ఇంకొక ఇద్దరు కనపడతారు ఎదురుకెళ్తే. ఆ ఒక్క మాట చెప్పి నేను ముందుకెళ్తానండి. స్టెఫెన్ గారు మనకు తెలుసు కదండి, ఆయనకు అప్పగించబడినప్పుడు పరిచర్య కానీ అప్పగించబడిన సంఘంలో పలహారం పంచిపెట్టే బాధ్యత. అలా ఆ పనిని అప్పగించబడిన తర్వాత ఆ పని నుండి కొద్దిగా కొద్దిగా ఎదిగి ఆ దేవుని సువార్త చెప్పేటటువంటి వాక్యం బోధించేటటువంటి స్టేజ్కి ఎదిగాడు ఆయన స్టెఫెన్ గారు. అలా ఎదిగిన తర్వాత ఆ ఇస్రాయేల్ జనాంగానికి అబ్రహామును మొదలుకొని మొత్తం హిస్టరీ అంతా కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చి, మీరు పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారు, మీరు ముష్కరులు అనని ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళ స్థితిని బట్టి వాక్యం చెప్తూ ఉంటే, వెంటనే అక్కడ మతాధికారి అక్కడ ఉన్నటువంటి యూదులందరికీ తన తోబుట్టులు అయినటువంటి వారు అందరూ కూడా తనకు తన స్వజనమే ఒక రకంగా అన్ని వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద రాళ్ళు పట్టుకొని ఆయన కొట్టడం ప్రారంభించేశారు. ఏంటి, ఎందుకు కొట్టారు అనంటే ఆయన ఉన్నటువంటి స్థితిని చెప్పాడు అంతే. నువ్వు కూడా నువ్వు ఉన్నటువంటి స్థితి మీరు మంచిగా లేరు, మారు మనసు పొందని పరిస్థితి, ఇట్టి స్థితి ప్రమాదం అంటే మాకు తెలుసులేవయ్యో, ఆహా ఇప్పుడు బయలుదేరేవండి నువ్వు అన్నట్టుగా హేళనగా తీసుకున్నటువంటి స్వభావం కనపడుతుంది ఎక్కువగా. దాన్ని సరి చేసుకునే పరిస్థితి ఈ రోజున ఎవరికి సరిగ్గా కనబడట్లేదండి. అలాగని సరి చేసుకోవట్లేదు కదా అనుకుని మనమే తీర్పు తీర్చేసినట్టు అనుకోకూడదు. మన పనులు మనం సువార్త విననే వినకపోనే ఇర్మియా గారికి, హెస్కేల్ గారికి ఎలాగైతే చెప్పండి, వాళ్ళు వినకపోయినా మీరు చెప్పండి, ఏదో ఒక రోజు మీ వాళ్ళ మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడు అని తెలుసుకుంటారు. అలాగే మనం కూడా చెప్పుకుంటూ వెళ్ళాలి మన పనిని, మనకు అప్పగించిన బాధ్యతను మన జీవితకాలంలో అలా ముగింపుకి వెళ్ళేంత వరకు చెప్పుకుంటూ పోవాలి. ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టకూడదు, ఎక్కడ ఇబ్బంది పడిపోకూడదు, అయ్యిన ఆటంకం అవుతున్న ఆగిపోకూడదు. ఆగిపోకుండా ఏం చేయాలంటే సాగిపోవాలి అని ఈ యేసు ప్రభుల వారి తర్వాత ఏకైక ప్రథమ వ్యక్తిగా, యేసు ప్రభు ప్రథమ వ్యక్తిగా స్టెఫెన్ గారు మనకు కనబడతారండి. సేమ్ అలాగే వాక్యం పరిచయం చేస్తున్న సందర్భం వచ్చింది, రాళ్ళతో కొడుతుంటే అది ఎంత బాధ వస్తుందో ఆలోచించండి. అంత కఠిన. సపోజ్ చేతి మీద రాయి తగిలిందనుకో బ్రేక్ అయిపోద్ది, ఇరిగిపోద్ది. అక్కడ దెబ్బ అనేటప్పటికి ఇటు ఇటు అనేటప్పుడు తలకి, అంటే ఎంత బాధను అనిపించుంటాడో సార్ చూడండి. అట్టి బాధలో కూడా స్టెఫెన్ గారు సహించారు అంటే మరి ఎవరు జ్ఞాపకం వచ్చి ఉంటారు ఆయనకి? ఎవరు జ్ఞాపకం వచ్చి ఉంటారు? యేసు ప్రభులు వారు. సో యేసు ప్రభులు వారు జ్ఞాపకం వచ్చారు అని అంటే ఆయన బోధలు వినినటువంటి వాడు మాత్రం కాదు స్టెఫెన్ గారు. ఏమండి, ఆయన ఉన్నటి కాలంలో ఉన్నటువంటి వాడు కాదు స్టెఫెన్ గారు. కాకపోతే ఆనాటి కాలంలో అపోస్తుల ద్వారా క్రీస్తు ప్రభు గొప్పతనాన్ని, త్యాగాన్ని ఆయన విన్నాడు కనుక తన జీవితాన్ని ఆయన సమర్పించుకున్నాడు. అట్టి సమర్పణతో ఆ త్యాగమూర్తి చూపినటువంటి ఆ త్యాగాన్ని మనం ఎందుకు చేయకూడదు? మనకు వచ్చిన పరిస్థితిని బట్టి మనం ఎందుకు అనుభవించి ఆ దయ ఆ యొక్క వహించకూడదు, భరించుకు భరించకూడదు? భరించినటువంటి వాళ్ళకి, వహించినటువంటి వాళ్ళకే కదా రేపు ప్రొద్దున కిరీటం, పని చేసినటువంటి వాళ్ళకే కదా ఫలితం మంచిగా ఉండేది అన్న సంగతి ఈ స్టెఫెన్ గారిని బట్టి కొద్దిగా గమనించవచ్చు. అలా చూడకపోయినా వినినటువంటి ఆ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఈయన కొడుతూ ఉంటే, అంత భయంకరంగా కొడుతూ ఉంటే ఆయన పలికిన మాట ఏంటో తెలుసా ప్రేమ దేవుని పిల్లలరా? తండ్రి అయిన ఆ యేసు ప్రభుల వారు తండ్రి అయిన దేవునికి తన ఆత్మను అప్పగిస్తే, ఈ స్టెఫన్ గారేమో తన ఆత్మను యేసు ప్రభుకు అప్పగించినట్లుగా లేఖనం మనకు కనబడుతుంది. నేను చదువుతాను, ఒక మాట చెప్పనివ్వండి. చదువుతాను, అప్పగించినట్టు కనబడుతుంది. ఇంకా అంత మాత్రమే కాకుండా స్టెఫన్ గారు ఇంకోటువంటి శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? యేసు ప్రభు తర్వాత తండ్రి ఈ యేసు ప్రభు ఇవిని క్షమించు, క్షమించు, క్షమించు అని చెప్పాడు. మొదటి మాట యేసు ప్రభు గారు పలికింది. తర్వాత చివరి మాట తండ్రి నా ఆత్మను చేతికి అప్పగిస్తున్నాను అని అని యేసు ప్రభు పలికిన మాట. రెండు మాటలు కలిపి ఈయన తన ఆత్మనేమో యేసు ప్రభుకు అప్పగించాడు, క్షమించమని కూడా తండ్రికి ప్రార్థన చేశాడు. రెండింటిని కలిపి ఒకే వ్యక్తిలో మన స్టెఫన్లో మనం చూస్తున్నామండి. ఏమండి, ఒకసారి ఆలోచించేయండి. యేసు ప్రభువు కొట్టినప్పుడు మొదటి మాట, చివరి మాట, ఈ రెండు కలిపి వన్స్ ఏ టైం ఒకేసారిగా ఆ సందర్భంలో పలికినట్లుగా మనకు కనబడుతుంది. వాక్య భాగం చూద్దాం చూడండి. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదో వచనం అరవై వచనం చదువుతున్నానండి. ఇక మీ అందరికీ తెలుసండి, ఎందుకంటే ఆయన చెప్పిన ప్రసంగాన్ని బట్టి రాళ్లతో కొట్టి మీకు తెలుసు కనుక సందర్భాన్ని మీకు కొద్దిగా ఆలోచింప చేస్తున్నా, నాకు తెలిసినంత వరకు చదువుతున్నాను. యాభై తొమ్మిదో వచనం అండి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళలోని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని చెప్పి గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ఏమండి, ఆయన ప్రాణం ఇచ్చినప్పుడు యేసు ఈయన నిద్రించాడట. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది? దేవుని నీతిమంతులు చనిపోరు, అసలు చావు లేదు వాళ్ళకి. నీతిమంతుల మార్గంలో మరణమే లేదంటాడు సొలొమోను గారు సామెతలు పన్నెండు చివరి భాగంలో. ఇక్కడ కూడా స్టెఫన్ గారు రాళ్ళతో కొట్టి చంప చంపిరి అని ముందు ఉంటుంది. ఆ రాళ్ళతో కొడితే చనిపోయి ఉంటుంది, కానీ నిద్రించాను అంటుంది. అంటే నిద్రించిన వాళ్ళు మాత్రమే ఆ క్రీస్తు కొరకు ఆ శ్రమలు పడి ఆ విధంగా చనిపోయిందని మనం అనుకుంటున్న విధానానికి ఆ దేవుని యొక్క భాషలో పరిభాషలో ఆధ్యాత్మికంగా నిద్రిస్తున్నారు. వాళ్ళు నిద్రిస్తున్నారు కనుక రెండో రాకలు వచ్చినప్పుడు నిద్ర వచ్చిన వాళ్ళు లేస్తారు, చచ్చిన వాళ్ళు ఇంకెక్కడ లేస్తాడు, ఆయన లేపాలా? కనుక మనం అటువైపు కంటే ఇప్పుడు క్రీస్తు తర్వాత ఆయన తన పనిని ముగింపు వరకు కూడా చూసి ఆ ముగింపులో కూడా ఇటువంటి కష్టమైన పరిస్థితి ఎదురైనప్పుడు యేసు ప్రభు పలికిన మాట, యేసు ప్రభు తర్వాత మొట్టమొదటిగా పలికిన వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే ఇదిగో స్టెఫన్ గారు. ఈయన కేవలము మందిరములో భోజనం పంచిపెట్టే వ్యక్తిగా తన జీవితం స్టార్ట్ అవుతుంది.
ఏమండి, ఆత్మపూర్ణుడు, మంచి వ్యక్తి, యవన బిడ్డ, యవన కాలమందే తన జీవితంలో దేవుని పని కొరకు అర్పించేసుకున్నట్లుగా మనకు కనబడుతుంది. దీన్ని బట్టి నీకు నాకు అర్థమవలసిన ఒక మాట ఏంటంటే, సోదరుడా సోదరి, ఒకసారి ఆలోచించి మనము కూడా సువార్తను ప్రకటించేటటువంటి కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఎదుటి కత్తిరించుకొని పొడి చేయాలా? ఎదుటితో వాగ్వివాదం పెంచుకునాలా? లేకపోతే కొట్టేదమా? వస్తాయి వస్తాయి వస్తాయి. కొద్దిపాటి సంయమనం పాటిస్తే బాగుంటుంది అని నా భావన. అన్నీ ఫ్రీగా ఉండే అనుకోండి, నువ్వు చేసేదేంటి సేవ? ఎవరైనా చేస్తారు, కానీ ఎవరైనా చేసేస్తారు. అన్నీ తాళుకొని వెళ్ళాలి. యేసు ప్రభు మాత్రం సామాన్యంగా ఉందా? ఏమండి, అపోస్తులు మాత్రం సామాన్య అంత ఫ్రీగా ఏమైనా సేవ చేశారా ఏంటి? ఆ యేసు ప్రభు తర్వాత తన బాధ్యత అప్పగించిన తర్వాత ఈరోజు మనం ఫ్రీగా కావాలంటే ఎలా కుదురుద్ది? వస్తాయి వస్తాయి. సేవ అంటేనే, మరొకసారి చెప్తున్న ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం మనందరం. సేవ అంటేనే చావు, చావుకు తెగిస్తేనే సేవ. ఏ క్షణాన్ని ఎట్ట చంపేస్తారో తెలియదు, అంతే. అలా అనుకుంటేనే రావాలి. ఏదో అందరా లెక్కాలి, సింహాసనం లెక్కాలి ఇదనుకుంటే సరైన అవగాహన కలిగిన పాస్టర్ మాత్రం అంటానికి నో మోర్ ఛాన్స్ నా భావన. వాటిని చూసుకుని నువ్వు సేవను ఎప్పుడూ వదిలేస్తావు. వాటిని చూసుకుని విలాసవంతమైన జీవితం మీద ఆత్మ మీద భారం తగ్గిపోద్ది, ఆస్తులు పెంచుకున్న మీద పెరిగిపోద్ది. అంతే సంగతి లేక కరెక్ట్ కాదు అని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తాను. కనుక సమయంలో స్టెఫన్ గారి ద్వారా యేసు ప్రభు తర్వాత పలికిన మాట మనకు అర్థం. ఇక కాస్త ముందుకెళ్తూ ఇంకొక మాట, అపోస్తలుడు పౌలు గారు తిమోతితో ఏం చెప్తాడంటే, ప్రియమైన వారలారా, తిమోతి నా కుమారుడా, నీకు అప్పగించిన దాన్ని జాగ్రత్తగా కాపాడుకో, కాపాడుకో. నువ్వు కాపాడుకోనకపోతే, ఎందుకు నేను కాపాడుకుని అంత జాగ్రత్త చెప్తున్నాను అంటే, పాడు చేసే పరిస్థితి చాలా ఉంటాయి. అది నీ నుండి నువ్వే పాడు చేసుకోవచ్చు, ఇతరులు వచ్చి కూడా నేను పాడు చేసేటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. కనుక నేనైతే నీ నుండి నువ్వే పాడు చేసుకునే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కనుక ఈ మాట నీతో చెప్తున్నాను అని ఒక మాట చెప్తారండి. తిమోతిలు రాసిన పత్రిక మొదటి పత్రిక ఏమని ఆరో అధ్యాయము ఇరవై వచ్చిన అనుకుంటా. ఈ మాట చదివి ముందుకెళ్ళిపోదామండి. ఆరో అధ్యాయం ఇరవై వచ్చిన, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్ర ఒట్టి మాటల వలన జ్ఞానమని అబద్ధంగా చెప్పబడిన విపరీత వాదములకు నువ్వు దూరముగా ఉండుము. అంటే ఎలా పోగొట్టుకుంటాడట అప్పగించిన పనిని? విపరీతమైన వాదనలు, అబద్ధపు పరిస్థితులు యేసు ప్రభు జీవితంలో జరిగినాయి కదండి. తండ్రి దేవుడు తనకు అప్పగించిన పనిని అంతకు సంపూర్తి చేసేటప్పుడు ఇలాంటి వాదనలే కదండి ఆయనకు వచ్చినవి, వ్యర్థమైనటువంటి పలుకులే కదండి. ఆయన మీద నే మోపిన నిందలన్నీ కూడా అబద్ధాలు కదండి. ఏది కూడా నిరూపించలేకపోయారు కదండి. అసలు ధర్మశాస్త్ర ప్రకారం అటువంటి పనులు చేయకూడదని తెలుసుండి కూడా చేశారంటే ఇంక వీళ్ళు ఏమనాలి? ఏమనాలి చెప్పండి? నైట్ తీర్పు తెచ్చకూడదని సంగతి వాళ్ళకి తెలియదా? ఇద్దరు ముగ్గురు సాక్షి లేకుండా కేసు కొట్టేయకూడదని తెలియదా? ఆపోజిట్ పార్టీ అంటే డిఫెన్స్ ఆపోజిట్ లేకుండా తీర్పు తీర్చేస్తారా? నైట్ తీర్చేస్తారా? ఇవన్నీ ధర్మశాస్త్ర విరుద్ధమే కదా.
కనుక అన్నీ కూడా చేశారు. కనుక విపరీతమైన అబద్ధాలతో వచ్చే పరిస్థితులు వస్తాయి. జాగ్రత్త. నీకు అప్పగించిన పనులు ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా కాపాడుకున్నానా. అలా కాపాడుకుంటేనే రేపొద్దున పరలోకం దక్కుద్ది. ఆ యేసు ప్రభువుల కాపాడుకోబట్టి అన్ని సహించి ఓర్చుకొని అంత వాదనలన్నిటి బట్టి ఆయన తప్పిపోకుండా ఆ వాదనలన్నిటి కూడా మరి ఏం చేశాడంటే స్థిరముగా నిలబడి తన విశ్వాసాన్ని, అంటే తనకు అప్పగించిన పనిలో వైదొలగకుండా, ఎందుకు ఈ పనిని బాధపడిపోయినా వద్దులే అనేటి మాట ఆయన నోటంట పలకకుండా సహించి వహించి ఒక ఆదర్శవంతమైన మార్గదర్శిగా మన ముందున్నారు యేసు ప్రభువు వారు. ఆ తదుపరి పౌలు గారు తన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినా సరే తనకు అప్పగించిన పని, తను ఏర్పాటు చేసుకున్న సాధనంగా, తను ఏర్పాటు చేసుకున్న పాత్రగా అన్ని కష్టాలు కూడా ఆయన వహించి ఏమంటాడు తెలుసా? నా పరుగును కడముట్టించేసాను, నా విశ్వాసం కాపాడుకున్నాను, ఇదిగో నాకు కిరీటమే అదిగో కనబడుతుంది, నాకే కాదు మీకు కూడా ఇస్తాడు, నా వలే కష్టపడితే, నేను క్రీస్తు వలే కష్టపడ్డా అంటున్నాడు. అదే మాట నేను నా కుమారుడు తిమోతికి చెప్తున్నా అంటున్నాడు. మరి మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఇక ఫిలిప్పీ పత్రిక చెప్తున్న మాట ఏంటంటే, నేను చనిపోవటమే మంచిది, నాకు చనిపోవటం మేలు, అంటే ఈ కష్టాలను కూడా విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళిపోతా? తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా. ఇది ఇప్పుడు యేసు ప్రభు చెప్పింది కూడా అదే. ఈ శ్రమలన్నీ కూడా అయిపోయిన తర్వాత సంతోషంతో కేక వేస్తుండు, ప్రాణం ఇచ్చి తన ఆత్మ నెమ్మది గల స్థలానికి వెళ్ళిపోతుంది కదా, ఈ శ్రమల నుండి విడిపోయి విడిపింపబడ్డాడు కదా, ఇంకా కొట్టడానికి కూడా ఇక వీళ్ళు లేరు, కొట్టడు ఈయన ఉండడు, ఇంకా కొట్టే అవకాశం వాళ్ళకి లేదు కదా, అంతా చివరికి వచ్చేసింది. ఏమండి? కనుక ఈ సమయంలో ప్రేమ దేవుని పిల్లలరా అలా కనపడుతుంది. ఒకసారి ఆ మహారాజు దావీదు గారు కూడా ఒక మాట అంటారు కుమారుడైన సొలొమోనుతో, నానా అంటే మరణకాల సమయంలో, నానా లోకులందరూ పోవలసిన మార్గం నేను వెళ్ళిపోతున్నారా కొడుకా, కానీ దేవుడు నీకు అప్పగించిన పనిని జాగ్రత్తగా కాపాడు, ఆయన చిత్త ప్రకారం నువ్వు నడిచినట్లయితే నువ్వే పని పూనుకొనినా నేను మాత్రం దీవిస్తాడు, నేను మాత్రం కాపాడుతాడు అనని కుమారుడైనటువంటి సొలొమోనికి దావీదు గారు మరణకాల సమయంలో, మరణ ఆ యొక్క సమయం ఆసనమైనటువంటి ఆ వృద్ధాప్యంలో బోధించినట్లుగా మనం చూస్తాం. మొదటి రాజులు రెండవ అధ్యాయం. కనుక ఈ మాటను బట్టి ప్రేమ దేవుని పిల్లలరా మనం కూడా ఆలోచించవలసిన మాట ఏంటి అని అంటే, నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. మనం కూడా ఆలోచించవలసిన మాట ఏంటంటే, ఈ రోజున ఈ రోజున మనం చేస్తున్న పని మనం చేస్తున్న పని మనము మనం మనకు అప్పగించిన పనిని, లేదా మనం చేస్తున్న పనిని అది లోకానుసారమైందా? లోకం మన జీవితము లోకానుసారం లోకానికి అప్పగించుకుంటున్నామా, లేకపోతే మన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని దేవుని చిత్తాన్ని బట్టి సజీవ యాగంగా ఆ దేవుని పనిని దేవుని కొరకు సమర్పించుకునేటట్టు మనం ఉంటున్నామా అనే సంగతి కూడా మనం గమనించుకోవాలి. నేను ముగించడానికి ఇష్టపడుతున్నానండి. ఈ చివరి మాట ద్వారా మనం నేర్చుకోవలసింది ఏంటి అని అంటే, ఆయనంత పనిని ఫుల్ఫిల్ చేశారు కనుక ఒక విజయపు కేకగా ఇక సంతోషపు కేకగా, తెగిపోయిన బంధుత్వం కలిసినట్లుగా, అంధకారము నుండి వెలుగులోనికి వెలుగొచ్చినట్లుగా ఆ ఆనందాన్ని నేను గెలిచాను, నీ పని నెరవేర్చేశాను అనని మరి బిగ్గరగా గొప్ప శబ్దంతో కేకేసినట్లుగా నా భావన. అంతేకాని శ్రమతోనో బాధతోనో దేవా నా దేవా నన్ను ఎందుకు విడుస్తున్నావు అని చెప్పిన మాట కాదండి. యేసు ప్రభు మొదటి మాట తండ్రితోనే ప్రారంభించాడు, ప్రార్థనతోనే. మరలా ఏడో మాట చివరి మాట కూడా తండ్రితోనే ఆయన ముగించినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఈ మధ్యలో ఎన్నో మాటలు పలికిన ఎన్నో మాటలు పలికిన ప్రియ దేవుని బిడ్డలారా, అన్నీ కూడా ఆయన చిత్తానుసారంగానే పలికినట్టు మనకు కనబడుతుంది. కనుక ఈ సమయంలో ఈరోజు మీరు నేను మనం కూడా ఆయన చిత్తాన్ని బట్టి మనం ఎలా ఉంటున్నాం? ఒకవేళ ఇప్పుడు ఆయన బాటను బట్టి మనం ఆయన మార్గంలో నడుస్తున్నాం. మనము ఒక అలాంటి సిలువను ఎత్తుకుని మనం నడవపోయాలని రక్తాలేదు కాకపోయినా మనం ప్రార్థన చేస్తున్న పట్టుదలతో కొద్ది చెమటన్నా పట్టేలాగా, లేదా అవసరమైతే రక్తపు బిందులు బయటకు వచ్చినంత వేదనతో ఆ దేవుని కొరకు నిజమైన క్రైస్తవులుగా మనం అందరం కష్టపడితే నిజంగా ఎంత బాగుంటుందండి. స్వార్థపరులైపోయాం కదా మనం. ఏమంటే పనిని ముగించాలి అనే సంగతి మనకు తెలుసు. ఆ పని ముగింపు కరెక్ట్గా లేకపోతే ఎంత ప్రమాదం తెచ్చుకుంటామని తెలుసు. కనుక ఇట్లాంటి విషయాలు మెలకు కలిగి మనకు అప్పగించింది ఏదైతే ఉందో ఎదటోడి పనిని పాడు చేయకుండా మనకు అప్పగించిన పనిని మనం చూసుకుంటూ చేయగలిగినంత పని మనం చేస్తూ నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ మనకు అప్పగించిన పనిలో ఆ యేసు ప్రభుల వారు మరణించి ఈ మాట చెప్పి ఇది ఇది చేస్తానండి. ఆయన తిరిగి మరలా భూమి భూమి మీదకి వచ్చిన తర్వాత మనకు కూడా చక్కని పనులు అప్పగించాడు. ఆ పనిలో ఆయన విడిచిపెట్టి వెళ్ళిన పని మనం చేయటానికి ఆ పనులు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ముందు చెప్పినట్టుగానే అలా నమ్మకంగా యథార్థతగా చేయగలిగినంత, మోయలేని బరువు కాదు, చేయగలిగినంత ఆ పని చేస్తున్నప్పుడు సహనము, ఓర్పు, ప్రేమ, ఆ మాటలు చెప్పటానికి ఆత్మ జ్ఞానము కలిగి ఎవరైతే దేవుని కొరకు ప్రయాసపడతారో వారి జీవితాలు కూడా ఇలాగ చిన్న చిన్నగానే ఉంటాయండి. చిన్న చిన్నగా. పరమ తండ్రి నీ కొందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ పిల్లల మీద గమనించుకుంటూ మీ చిత్తమే మెరిగి బ్రతకడానికి మాకు నేర్పించండి. ఏమున్నా ఏమి లేకపోయినా నీ కొరకు ప్రయాసపడేటట్లుగా మీ కుమారుడు క్రీస్తు ప్రభు చూపిన మార్గం నాయన మీరు అప్పగించిన పనంతా కూడా ఫుల్ఫిల్ చేసి ఆత్మను అప్పగించిన రీతిగా నేను మేము కూడా అదే కోవలో వెళ్ళినట్లయితే ఆత్మ నెమ్మది పొందే స్థలం ఉంటుందని చక్కటి మార్గం చూపారు. దానికి అనుకూలంగా నడిచిన స్టెఫెన్ గారిని కొందరు వ్యక్తులు చూసి ఆ పరిస్థితులను చూసి నా మా పరిస్థితి పరిస్థితి పరిచర్యలను చూసుకుని మీ చిత్తానుసారం చేసే కృప అటు ఆత్మ తోడ్పాటు మా అందరికీ విని బిడ్డలకు ప్రసాదించమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు. Thank you. God.